జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి. నిలబడుటకు యోగ్యత లేనటువంటి నన్ను. నన్ను జ్ఞాపకం చేసుకుని ప్రభా, కుమ్మరించండి. వచ్చిన నీ ప్రజలు కూడా అయోగ్యత కలిగిన నన్ను చూడకుండా సిలువవేయబడిన క్రీస్తును చూచులాగున నాకు మాకు సహాయం దయచేయండి. ఆత్మ స్వాతంత్రాన్ని కోరుకుంటున్నాను, కృప చూపించి నీవే నాతో మాతో మాట్లాడుతూ రమ్మని, మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామాన ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఇక్కడ పౌలు కొరింథీయులకు రాస్తూ ఏమంటున్నాడంటే, అతిశయపడుట నాకు తగదు అని అంటున్నాడు. అతిశయము అంటే అర్థం ఏంటంటే, ఇది గర్వము కంటే కొంచెం తక్కువ స్థానం. అతిశయం అనేది గర్వం కంటే కొంచెం తక్కువ స్థానం. అతిశయం తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే గర్వం. అతిశయపడటం అంటే మనం చేసిన పనులను బట్టి, మన కార్యాలను బట్టి, ఏ ఏ విధంగా అయినా సరే మనకున్నటువంటి ఆధిక్యతను బట్టి మనం గొప్పగా చెప్పుకోవడం, దాన్ని అతిశయం అంటాం. అది కాస్త ఇంకొంచెం ముదిరింది అనుకోండి, దాన్ని గర్వము అని అంటాం. ఇక్కడ పౌలు అంటున్నాడు, అతిశయపడుట నాకు తగదు, కానీ అతిశయపడవలసి వచ్చినది అని మాట్లాడుతూ సంఘానికి చెప్తూ అంటున్నాడు, నేను అతిశయపడకూడదు అనుకుంటున్నాను, అయితే ఒక విషయంలో అతిశయపడాలి అని అనుకుంటున్నా. ఏ విషయంలో అంటే రెండవ వచనంలో అంటాడు, క్రీస్తునందున్న ఒక మనుషుని నేను ఎరుగుదును. క్రీస్తునందున్న ఒక మనుష్యుడు నాకు తెలుసు, అతని విషయమై అతనికి జరిగిన కార్యాన్ని బట్టి నేను అతిశయపడతాను అని ఒక వ్యక్తిని గురించి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. అయితే ఇక్కడ ఆ వ్యక్తి ఎవరు అని చూసినట్లయితే మనకి ఎక్కడ కూడా క్లియర్గా ఫలానా అని లేదు, కానీ ఇది తానే అంటే పౌలే ఆ వ్యక్తిగా మనకు బయలుపరచబడుతుంది. నేను ఒక వ్యక్తిని ఎరుగుదును, ఒక వ్యక్తి నాకు తెలుసు. ఆ వ్యక్తి ఏమన్నాడంటే ఆయన, క్రీస్తునందున్న ఒక మనిషిని నేను ఎరుగుదును, అతను పద్నాలుగు సంవత్సరం క్రిందట మూడో ఆకాశమునకు కొనిపోబడెను. ఒక ఒక వ్యక్తి నాకు తెలుసు, ఆ వ్యక్తి పద్నాలుగు సంవత్సరాల క్రితము ఏమన్నాడంట, మూడవ ఆకాశానికి కొనిపోబడ్డాడు. ఆ వ్యక్తి గురించి నాకు తెలుసు. సో ఆ వ్యక్తిని బట్టి నేను అతిశయపడుతున్నాను. నాకు నేనుగా అతిశయపడను. నేను నా కార్యాలను బట్టి కానీ, నా పనులను బట్టి కానీ, నేను వాక్యం చెప్పడాన్ని బట్టి కానీ, లేదా నేను తిరిగి సువార్త చేయడాన్ని బట్టి కానీ, అంటే తాను చేసిన కార్యాలను బట్టి నేను అతిశయపడను.
అయితే ఒక విషయమే నేను అతిశయపడాల్సి వస్తుంది. ఏంటంటే ఒక వ్యక్తిని బట్టి నేను అతిశయపడుతున్నాను. ఎవరు ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి గురించి ఆయన చెప్పడం లేదు. అంటే డైరెక్ట్గా తన గురించి నేను వెళ్ళాను అని చెప్పకుండా ఒక వ్యక్తి వెళ్ళాడు అని ఇక్కడ చూపిస్తున్నాడు. నేను ఒక వ్యక్తిని ఎరుగుదును, అతను పద్నాలుగు సంవత్సరాల క్రితము ఏమయ్యాడంటే మూడో ఆకాశానికి కొనిపోబడ్డాడు. మూడో ఆకాశానికి మరొక పేరు ఏమంటే పరదైసు. పరదైసుకు కొనుక్కోబడ్డాడు. ఆ వ్యక్తిని గురించి రెండు మూడో వచనం చూడండి. అట్టి మనుషుని నేను ఎరుగుదును, అతడు పరదైసుకు కొనిపోబడెను, వచింప శక్యం కాని మాటలు వినెను, ఆ మాటలు మనుషులు పలకకూడదు.
అతడు శరీరముతో కొనిపోబడెను, శరీరం లేక కొనిపోబడెనో నేను ఎరుగను.
ఆ, ఆ, ఆ. అంటే చూడండి, ఇక్కడ పరవాసి అయినాడు. మనకు ఆ పత్మాస్లో యోహాను ఏమైనాడంటే పరవాసి అయినాడు కదా. ప్రభు దినంలో నేను పరవాసినైతిని. అక్కడ అతను ఆ పరవాసి అయ్యి తాను ఎక్కడికి వెళ్ళాడంటే యేసు ప్రభు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళాడు. ఆ దృశ్యాలన్నీ చూస్తున్నాడు. అలాగే ఇక్కడ పౌలు కూడా ఏం చెప్తున్నాడంటే పద్నాలుగు సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి నేను ఎరుగుదును, ఆ వ్యక్తి ఏమైనాడంటే పరదైస్కి వెళ్ళాడు. అక్కడ ఆ, ఏం విన్నాడో తెలియదు. ఆ విన్నటువంటి మాటలు ఇతనికి అర్థం కానటువంటి మాటలు, ఆ మాటలు బయటికి చెప్పలేనటువంటి మాటలు, ఇవి పరలోక సంబంధమైనటువంటి మాటలు. యేసు ప్రభు రూపాంతర కొండ మీద ఆయన రూపాంతరం చెందాడు. ఆయనతో పాటు, ఆ, ఎవరెవరు వెళ్ళారు? యేసు ప్రభుతో పాటు రూపాంతర కొండ మీదకి ఎవరెవరు వెళ్ళారు?
పేతురు, యోహాను, ఆంద్రేయ ఆంద్రేయ యోహాను, ఆంద్రే ఆంద్రేయ, యాకోబు.
పేతురు, యోహాను, యాకోబు, ఈ ముగ్గురు కూడా వెళ్ళారు. వీళ్ళు ముగ్గురు యేసు ప్రభు నలుగురు పోయారు. అక్కడ ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుండగా వీళ్ళు ముగ్గురు పడుకునేసారు, నిద్ర వచ్చింది. సో యేసు ప్రభు వాళ్ళని పక్కన పెట్టేసి తాను మరి కొంచెం దూరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి ఎవరు వచ్చినారంటే మోషే, ఏలియాలు వచ్చారు. మోషే ఏలియాలు వచ్చి అక్కడ వాళ్ళు ముగ్గురు కూడా చర్చించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. అలాంటి సమయంలో అలాంటి సమయంలో వీరికి మెలకు వచ్చింది. పేతురు యోహానులకి మెలకు వచ్చింది. మెలకు వచ్చి చూస్తే అక్కడ యేసు ప్రభు ఉన్నాడు, పక్కన మోషే ఉన్నాడు, పక్కన ఏలియా. పేతురు అంటున్నాడు, ప్రభా మీరు ఇట్లే ఉండండి, మీరు ఇట్లే ఉండండి, మీకు చెరువు ఒకటి పర్ణశాల కట్టేద్దాం, మనం ఇక్కడ ఉంటే బాగుంటుంది. అప్పుడు ఒక మేఘం కమ్మింది. ఆ మేఘంలో నుంచి దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడి. వాళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళకి ఏవి కూడా తెలియలేదు. ఏంటంటే అవి పరలోక సంబంధమైనటువంటి మాటలు.
వారి మాటలు వీ- వీరికి అర్థం కానటువంటి మాటలు. ఇక్కడ పౌలు అంటున్నాడు, ఆ శరీరంతో పోయాడో శరీరం లేకపోయాడో నాకు తెలియదు, కానీ ఆ వచింపశక్యము కాని మాటలు నేను అతను విన్నాడు. చూడండి, పౌలు ఇక్కడ అతడు పరదేశకు వెళ్ళినట్టుగా, అక్కడ వచింప శక్యం కాని మాటలు విన్నట్టుగా, వాటిని మానవుడు పలకలేనటువంటి విధంగా ఉన్నటువంటి మాటలు ఆయన వింటూ వచ్చాడు. మనకు పాత నిబంధనలో ఇద్దరు వ్యక్తులు, కొత్త నిబంధనలో ఇద్దరు వ్యక్తులు. పాత నిబంధనలో ఇద్దరు వ్యక్తులు మరణం లేకుండా పరదేశికి వెళ్ళిపోయారు. కొత్త నిబంధనలో ఇద్దరు వ్యక్తులు వ్యక్తులు పరవాసులై పరదేశికి వెళ్ళారు. పాత నిబంధనలో మొదటి వ్యక్తి ఎవరు చెప్పండి? మనందరికి బాగా తెలిసినటువంటి వ్యక్తి హనోకు.
హనోకు.
తీయండి, చదువుదాం అన్నమాట. ఐదవ అధ్యాయం ఆది కాండం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కలిసి చదువుకుందామా? హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతుషలను కనెను. హానోకు మెతుషలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
మూడు వందల ఏళ్ళు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
హనోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకుని పోయాను గనుక అతడు లేకపోయెను.
హనోకు దేవునితో దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక
అతడు లేకపోయాను. ఇక్కడ హనోకును హనోకు దేవునితో నడిచిన వాడు, దేవుడు అతన్ని తీసుకుని పోయాడు కాబట్టి అతను లేకపోయాడు. అంటే మరణము చూడకుండా దేవునితో వెళ్ళి అలాగే ఆయన పరదేశకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ కనిపిస్తాడు. ఇక్కడ మనం కొంచెం జాగ్రత్త గమనించినట్టయితే హనోకు అరవై ఐదు సంవత్సరములు బ్రతికిన తర్వాత మెతూషెలను కనెను. మెతూషెలను కనిన తర్వాత చూడండి ఇరవై రెండో వచనం. ఆ, ఆ,
హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏళ్ళు దేవునితో నడుచుచు
ఆ, ఆ. ఇక్కడ చూడండి, అరవై ఐదు ఏండ్లు బ్రతికాడు. అరవై ఐదు ఏండ్ల తర్వాత మెతూషెల పుట్టాడు. మెతూషెల పుట్టిన తర్వాత మూడు వందల సంవత్సరాలు దేవునితో పాటు నడిచాడు.
నడుచుచు
మరి ఆ అరవై ఐదు సంవత్సరాలు నడవల. అరవై ఐదు సంవత్సరాలు total three sixty five days, sorry three sixty five years. అందులో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నార్మల్గా ఉన్నాడు, దేవునితో పాటు నడవలేదు. మెతూషెల పుట్టిన తర్వాత అతను దేవునితో పాటు మూడు వందల సంవత్సరాలు నడిచాడు. ఇక్కడ మెతూషెల పుట్టిన తర్వాత అతను దేవునితో నడిచిన వాడైనాడు. జాగ్రత్త గమనించినట్లయితే ఇక్కడ దానికి కారణం ఏంటి అంటే, మెతూషెల అంటే అర్థం ఏంటంటే his death will bring judgement. అతని మరణము, మెతూషెల అంటే అర్థము అతని మరణము తీర్పును తీసుకువస్తుంది. ఇది మెతూషెల అనే పేరుకు అర్థం.
నాకు తెలిసి హానోకు మెతూషెల పుట్టిన తర్వాత ఎప్పుడైతే తీర్పు గురించి తెలుసుకున్నాడో, తాను దేవునితో పాటు నడిచేవాడిగా అవుతూ వచ్చాడు. అంతకుముందు దేవునితో పాటు నడిచిన వాడు కాదు. అరవై ఐదు సంవత్సరాలు మెతూషెల పుట్టాడు. మెతూషెల పుట్టిన తర్వాత మెతూషెల అంటే అర్థం ఏంటంటే, మెతూషెల చనిపోయిన తర్వాత ఏమొస్తుందంట? తీర్పు వస్తుంది. మెతూషెల మరణము తీర్పును తెస్తుంది. ఎప్పుడైతే తీర్పును గురించి తెలుసుకున్నాడో, తీర్పును గురించి తెలుసుకున్నాడో హానోకు ఇప్పుడు దేవునితో పాటు నడుస్తాడు. ఎందుకంటే తనకు అర్థమైపోయింది, నేను నా జీవితం ఇలాగే ఉంటే, నేను ఇలాగే జీవిస్తూ పోతే ఒక దినాన్ని నేను తీర్పును ఎదుర్కోవాల్సి వస్తుంది. పాపం వలన వచ్చే జీతము మరణము, నిత్య నరకము, అగ్నిగుండము.
మరణం,
అయితే దేవుని కృప మన ప్రభు అయిన క్రీస్తు
దేవుని కృపావరము ప్రభు అయిన క్రీస్తునందు నిత్య జీవము.
నిత్య జీవం.
చూడండి, మన ప్రభు అయిన క్రీస్తునందు నిత్య జీవం ఉంది. మనం ఇప్పుడు తీర్పులోనికి వెళ్లకుండా ఉంటాం. ఎవరి పేరైతే జీవ గ్రంథమందు రాయబడి ఉంటుందో, ఆ తర్వాత రండి ప్రకటన గ్రంథం
రాయబడిన అగ్నిగుండం
చదువుతారా?
ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని యెడల.
ఇరవై అధ్యాయము పదహైదు వచనం.
చదువు.
ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
అంతేనా?
రెండో అధ్యాయంలో ఉంటుంది క్లియర్గా.
ఇరవై ఒకటి ఏడు ఎనిమిది వచ్చిన.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
జయించువాడు వీటిని స్వతంత్రించుకును,
నేను అతనికి దేవుడై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
నేను అతనికి దేవుణ్ణి ఉందును. చదువు.
పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికు మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో
అగ్నిగంధకములతో మండు గుండంలో పాలు పొందుదురు.
పాలు రెండవ మరణం.
ఇది రెండవ మరణం. ఇది తీర్పు అంటే.
ఇది తీర్పు. అక్కడ ఏమన్నా జయించువారు. ఏం జయించాలా? ఏం జయించాలా? జయించిన వాళ్ళకి తీర్పు ఉండదు. ఏమి జయించాలంటే దాని కింద ఇప్పుడు చదువుకున్న ఆ భాగాలన్నీ కూడా వాటన్నిటిని మనం జయించాలి. వాటన్నిటిని మనము జయించాలి. ఈ లోక సంబంధమైనటువంటి అన్నిటిని మనం జయించాలి. జయించిన వాడు
నేను అతనికి దేవుడనై ఉందును.
నేను అతనికి దేవుణ్ణై, జయించువాడు వీటిని స్వతంత్రించుకునను, నేను అతనికి దేవుణ్ణై ఉందును.
నేను అతనికి దేవుడనై
వేటిని స్వతంత్రించుకుంటాడు? పరలోకాన్ని స్వతంత్రించుకుంటాడు. దానిపై దానిపై వచనం
ఆ పట్టణమును
ఆరో వచనం.
మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనది, నేనే అల్ఫయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను.
సమాప్తమైనది, నేనే అల్ఫాయు ఒమేగాయు. ఆ, ఆ, ఆ.
దప్పుకొను వారికి జీవజలముల బుగ్గలో
జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహించును.
జలమును ఉచితముగా అనుగ్రహింతును.
జీవజలము ఉంది అక్కడ. ఆ జీవజలము బుగ్గలోని జలము మనకు ఉచితంగా ఆయన అనుగ్రహిస్తాడు. ఎవరికి? ఎవరైతే జయిస్తారో. ఏం జయించాలి అంటే కింద మనం అన్నీ చదువుకున్నాం, పిరికివారు, అవిశ్వాసులే కదా, అవన్నీ కూడా చదువుకున్నాం. వీటిని ఎవరైతే జయిస్తారో వారు తీర్పులోనికి వెళ్ళరు. వారు తీర్పులోనికి వెళ్ళరు. ఎవరైతే జయిస్తారో వారికి ప్రభువు దేవుడై ఉంటాడు. జీవజలములోని జలాన్ని ఆయన త్రాగనిస్తాడు. వారికి రెండవ మరణము లేదు, తీర్పు లేదు. మెతూషెల అంటే అర్థం ఏంటంటే అతని మరణము తీర్పును తీసుకుని వస్తుంది. His death will bring judgment. అది దాని అర్థం, మెతూషెల అంటే అర్థం. మెతూషెల పుట్టిన తర్వాత హానోకు మూడు వందల సంవత్సరంలో దేవునితో పాటు నడిచెను. చూడండి, మామూలుగా మనము సాధారణంగా చెప్తుంటారు, యేసు ప్రభుతో పాటు అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు, పరలోకం దగ్గరకు వచ్చింది. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, ఇంకా దగ్గరకు వచ్చినాం, ఇంకేం పోతాం లేరా, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయాడు అని మనం సాధారణంగా చెప్పుకుంటున్నాం. కానీ అక్కడ జాగ్రత్తగా చదివినట్లయితే రండి, ఇరవై రెండవ వచనం, ఐదు ఇరవై రెండు ఆది కాండం.
హానోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏళ్ళు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
ఆ, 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 ఉమ్. కుమారులను కుమార్తెలను అంటే అతను సంసారం విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడా, లేదంటే కుటుంబంలోనే ఉన్నాడు?
కనెను. కుటుంబంలోనే.
కుటుంబంలోనే ఉన్నాడు. కుటుంబంలో ఉంటూనే దేవునితో పాటు నడిచాడు. అరవై ఐదు సంవత్సరాలు కుటుంబంతో ఉన్నాడు, దేవునితో నడవలేదు. అరవై ఐదు సంవత్సరాల తర్వాత మెతూషెల పుట్టాడు. మెతూషెల పుట్టిన తర్వాత ఆయన మూడు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు ఈ లోకంలోనే ఉంటా వచ్చాడు, కుటుంబంతో ఉంటూ వచ్చాడు, కుమారులను కుమార్తెలను కంటూ వచ్చాడు, దేవునితో పాటు నడిచాడు. ఇక్కడ నడిచాడు అంటే అర్థము ఆయనతో పాటు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అని కాదు అక్కడ అర్థం.
దేవుని అడుగుజాడలను తెలుసుకున్నాడు, దేవుని మార్గాన్ని తెలుసుకున్నాడు, తీర్పు ఎలా తప్పించుకోవాలో తెలుసుకున్నాడు. ఆ తీర్పు నుంచి తప్పించుకునే మార్గాన్ని తెలుసుకున్నవాడై ఆ మార్గంలో అతను నడిచాడు. మన పెద్దలు బోధించిన మార్గంలో మనం నడుచుకోవాలి అని చెప్తుంటాం. అంటే ఇక్కడ మార్గంలో నడుచుకోవాలంటే అర్థం ఏంటంటే వాళ్ళు ఏందో రోడ్డు వేశారు, ఆ రోడ్డు వెంబడి పోవాలి అని కాదు అర్థం. వాళ్ళు ఏవైతే చెప్పారో, ఏ మాటలు అయితే చెప్పారో ఆ మాటల్ని వాళ్ళు అనుసరించడం, ఆ మాటల్లో నడుచుకోవడం, వారి బోధలో నడుచుకోవడం, వారి మార్గంలో నడుచుకోవడం. ఇక్కడ హానోకు దేవునితో పాటు నడుస్తూ వచ్చాడు. అంటే దేవుని యొక్క మార్గంలో నడుస్తూ వచ్చాడు. ఆదాము తర్వాత ఆదాము తర్వాత దాదాపు ఆరు తరాల వాళ్ళు ఆరు తరాల వాళ్ళు చెడు మార్గంలో వెళ్ళిపోయారు. దేవుని తర్వాత ఆరు తరా తరాల వాళ్ళు చెడు మార్గంలో వెళ్ళిపోయారు. ఏడవ తరము ఏడవ తరము హానోకు. హానోకు తిరిగి దేవుని తెలుసుకున్నాడు. దేవుడు అంటే ఎవరో తెలుసుకున్నాడు, దేవుని మార్గం ఏంటో తెలుసుకున్నాడు, దేవుని సత్యం ఏంటో తెలుసుకున్నాడు, మన తీర్పును ఎలా తప్పించుకోవాలో తెలుసుకున్నాడు. తెలుసుకున్నాడు కాబట్టి ఆ మార్గంలో నడిచాడు. కాబట్టి ఇప్పుడు హానోకు దేవునితో పాటు వెళ్ళిపోయాడు. మాకు ఎయిత్ క్లాస్లో ఒక లెసన్ ఉంది ఇంగ్లీష్లో, the giant అని. ఎవరో చదువుకున్నారు, గుర్తుందా? The giant, old giant, new giant అని. అంటే ఒక వ్యక్తి గురించే అది పాఠం ఉంటుంది. ఓల్డ్ జైంట్ అంటే ఏంటంటే అతను చాలా గర్వం కలిగిన వాడు. తనకు ఒక పెద్ద తోట ఉంటుంది. ఈ తోట నాది, దాంట్లోకి ఎవరు రాకూడదు అనేసి ఆ చుట్టూ కంచె వేసేసి ఎవరిని రానియాడు. గర్వంగా ఉంటాడు, సెల్ఫిష్గా ఉంటాడు, సెల్ఫిష్ జైంట్. పిల్లలు ఎవరిని రానియాడు. ఒకనొక సందర్భం వస్తుంది, అతను ఎక్కడికో వేరే వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లలంతా కూడా ఏం చేస్తారంటే ఆ తోటలో వచ్చి ఆడుకుంటూ ఉంటారు. ఇతని యొక్క సెల్ఫిష్ని బట్టి అక్కడ పాఠంలో ఏముంటుందంటే, ఆ తోటలో తప్ప చుట్టూ అంతా కూడా వసంత ఋతువు వస్తుంది. వసంత ఋతువు అంటే తెలుసు కదా, ఆకులు చిగురించడము, పువ్వులు కాయడము, కాయలు రావడము, మంచి వర్షాలు పడడము. చుట్టూ అంటే ఆ తోట తప్ప మిగిలిన చుట్టూ అంతా కూడా దేశం అంతా కూడా మంచి పంటలు, మంచి పచ్చటి ఆకులు ఇలాగ ఉంటుంది. ఆ తోటలో మాత్రం అన్ని చెట్లన్నీ ఎండిపోయి ఉంటాయి, వర్షమే ఉండదు. ఇలాగా మళ్ళీ ఎప్పుడైతే పిల్లలు ఎంటర్ అవుతారో వెంటనే వర్షం అంతా వచ్చేస్తుంది తోటలోకి, ఏమి ఆ చెట్లన్నీ పచ్చగా వస్తాయి. మళ్ళా ఇది గమనిస్తాడు ఎవరు, ఆ జైంట్ గమనిస్తాడు, తన తప్పు తెలుసుకుంటాడు. ఇప్పుడు పిల్లల్ని అలో చేస్తాడు, రండి పిల్లలు ఆడుకుందాం రండి.
ఏ, పిల్లలంతా కూడా ఆ జైంట్తో పాటు ఆడుకుంటా ఉంటే ఇప్పుడు బయట లోపలంతా కూడా పచ్చటి ఆ, పంట, మంచిగా చెట్లని చిగురించి అందులో ఒక చిన్న పిల్లవాడు కనిపిస్తాడు. ఆ చిన్న పిల్లవాడు ఆ చెట్టును పైకి ఎక్కి ఎక్కలేక ఎగురుతూ ఉంటాడు, బాధపడుతుంటాడు. అప్పుడు ఈ జైంట్ ఏం చేస్తాడంటే పోయి ఆ పిల్లవాడిని ఎత్తుకుని ఆ చెట్టు మీద కూర్చోబెట్టి ఆ పిల్లవాడిని ఇష్టంగా ఆ, ఎక్కువగా ప్రేమిస్తాడు ఆ చిన్న పిల్లవాడిని. ఎప్పుడైతే ఆ పిల్లవాడిని ఎత్తి ఆ చెట్టు మీద పెడతాడో ఆ చెట్టు అంతా కూడా బంగారు వర్ణంలోకి వచ్చేస్తుంది. బంగారు బంగారు పళ్ళు కాస్తాయి, అంతా కూడా మెరిసిపోతూ ఉంటుంది అనమాట. అంత ఆ, ఇది అద్భుతంగా మారిపోతుంది. మళ్ళా మ్, కొద్ది రోజులకి ఆ పిల్లాడు కనిపించడు. ఆ, మరి కొ- అంటే ఈ పాఠం చెప్తే మళ్ళీ మీకు బోర్గా ఉంటుంది కాబట్టి జస్ట్ కథలాగా చెప్తున్నా. మరి కొద్ది రోజులకి ఆ- అతను మిగతా ఫ్రెండ్స్ అందరినీ అడుగుతాడు ఆ జైంట్, ఏ ఆ చిన్న పిల్లోడు ఎక్కడ పోయినాడు కనిపించడం లేదంటే, ఏమో తెలియదు తెలియదు ఎవరో అతను తెలియదు, అబ్బాయి ఎవరో తెలియదు అని అంటారు. ఇతనికి బాధ అవుతుంది, అరే ఎవరో ఏమో తెలియదే, అబ్బాయి ఎక్కడికి పోయినాడో ఏమో తెలియదే అని. మళ్ళా కొద్ది రోజుల తర్వాత మళ్ళా ఆ చిన్న పిల్లవాడు మళ్ళా సేమ్ అదే చెట్టు దగ్గర కనిపిస్తాడు. ఈ జైంట్ పరిగెత్తుకుంటూ పోయేసి అబ్బాయి దగ్గరికి వెళ్తే అబ్బాయికి ఒళ్ళంతా కూడా గాయాలై ఉంటాయి. ఇంకా జైంట్ కోపం వస్తుంది, చాలా కోపం వస్తుంది. కోపం వచ్చేసి, నిన్ను ఇంతగా కొట్టింది ఎవరు చెప్పు, వాడిని నేను చంపేస్తాను, నా గొడ్డలి ఉంది, పెద్ద గొడ్డలి ఉంది, దాంతో నరికేస్తాను, ఎవరు నిన్ను కొట్టింది అంటే, నేను ప్రేమించిన వాని ఎదుట నాకు కలిగిన ఈ గాయాలు అంటే ఆ చిన్న పిల్లవాడిని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని కౌగిలించుకుంటాడు జైంట్. అప్పుడు ఆ పిల్లవాడు అంటాడు, "ఆ, ఇంతవరకు నువ్వు నన్ను ప్రేమించవు మంచిదే, నేను నిన్ను ఒక దగ్గరికి తీసుకుపోతాను, వస్తావా అని అడుగుతాడు. ఎక్కడికి అంటే, నేను పరదైసుకు తీసుకుపోతాను, పారడైజ్, నేను నిన్ను పరదైసుకు తీసుకెళ్తా అని ఆ జైంట్ను ఆ చిన్న పిల్లవాడు పరదైసుకు తీసుకెళ్ళిపోతాడు. ఇదంతా కూడా ఒక